పరీక్షల్లో ఫెయిల్ అవుతాం, ప్రేమలో ఓడిపోతాం, ఆర్థికంగా చతికిలబడిపోతాం, బాధ్యతలతో భుజాలు కృంగిపోతాయి. వన్ పర్సంటేజ్ కూడా లక్ లేదు. ఎటు చూసినా సమస్యలు చుట్టుముడతాయి. అయితే ఏంటి, చీకట్లోనే ఉండిపోతావా? వెలుతురులోకి రా. ఓడిపోయావు, జస్ట్ ఓడిపోయావు, అయితే ఏంటి, లైఫ్ని ఎండ్ చేసుకుంటావా? ఎంత కష్టం వచ్చినా సరే క్షణికావేశంలో ఏ నిర్ణయం తీసుకోకు. లైఫ్ చాలా ఉంది. మన లైఫ్లో మనం ఎక్కువగా జర్నీ చేసేది ఓటములతోని. అటువంటి ఓటమికి ఎప్పుడు కుంగిపోకూడదు. ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఓడిపోయారు. ఆ ఓటమితోనే మళ్ళీ విజయాన్ని సాధించారు. ఓటమి గురించి అంత ఆలోచించవలసిన అవసరం ఏం లేదు. Just relax, relax. ఓటమిని తట్టుకోవడానికి చిన్న టిప్స్ చెప్తాను. ఓటమిని ఒకరోజు వాయిదా వేయండి. అంటే ఓటమిని వాయిదా వేయడం అంటే ఓటమి నుండి వచ్చిన బాధని మనం వాయిదా వేయాలి. ఈరోజు బాధపడాలి అంటే ఈ బాధని రేపటికి వాయిదా వేయండి, తర్వాత రెండవ రోజుకు వాయిదా వేయండి, తర్వాత వారం రోజులకు వాయిదా వేయండి. ఆ పెయిన్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోద్ది. తర్వాత నీకే అనిపిస్తుంది, ఈ చిన్న విషయానికి ఇంత టెన్షన్ పడ్డానా అని. Thank you.